మత్స్యకారుల జీవనోపాధికి నష్టం కలిగించే రసాయన పరిశ్రమల నిర్మాణాలను పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని జాతీయ మత్స్యకార రాష్ట్ర అధ్యక్షులు మోసా అప్పలరాజు పేర్కొన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పాల్మన్పేటలో అప్పలరాజు ఆధ్వర్యంలో మత్స్యకార సంఘ నేతలతో మీడియా సమావేశం జరిగింది. రసాయన పరిశ్రమల నుండి విడుదలవుతున్న విషవాయువులతో మత్స్యకార ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా కాకినాడ జిల్లాలో ఉన్న దివీస్ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి విడుదలవుతున్న వ్యర్థ జలాలను 5 పైప్ లైన్ల ద్వారా సముద్రంలోకి వదిలిపెడుతున్న యాజమాన్య చర్యలను పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని పేర్కొన్నారు. రసాయన వ్యర్థాలతో మత్స్య సంపద కోల్పోయి మత్స్యకారులు కుటుంబాలు వీధిన పడతారని ప్రభుత్వం చొరవ తీసుకుని పైప్ లైన్లను నుండి వ్యర్థాలను వదలకుండా చర్యలు తీసుకోవాలని మోసా అప్పలరాజు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఆర్టీఐ కమిటీ సభ్యులు ఆనందరావు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ శంకర్రావు, కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ స్వామి, వైస్ ప్రెసిడెంట్ గంధం శ్రీను, అనకాపల్లి జిల్లా అధ్యక్షులు Kovvuri Venkatesh, Anakapalli working president M Jaggarao, Anakapalli జిల్లా మహిళా ఉపాధ్యక్షులు కె చిట్టమ్మ, మత్స్యకార నాయకులు వరహాలరావు తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు మోసా అప్పలరాజు తదితరులు మీడియాతో మాట్లాడారు.
ముఖ్యంగా మా జాతీయ మత్స్యకార సంఘం తరపుని ప్రభుత్వానికి కంపెనీల వల్ల వచ్చే నష్టాన్ని కోసం మేము మాట్లాడదలుచుకున్నాము. నా పేరు మోసా అప్పలరాజు, జాతీయ మత్స్యకార సంఘం ఏపీ స్టేట్ అధ్యక్షుడిని. అలాగే కాకినాడ జిల్లా అధ్యక్షులు స్వామి చొక్క స్వామి, అలాగే వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్, అలాగే తదితర కమిటీ మెంబర్లు కాకినాడ జిల్లా నుంచి కూడా వచ్చారు. ఎందుకోసం అంటే కాకినాడ జిల్లాలో దివీస్ అనే కంపెనీని పెట్టారు, అది ఆపారు, మళ్ళీ వచ్చింది. ఈరోజు వాళ్ళు 5 పైపు లైన్లు సముద్రంలోకి వేసి ఈ 5 పైపు లైన్ల ద్వారా వస్తున్నటువంటి ఈ విషపూరితమైనటువంటి ఈ కెమికల్ వల్ల మత్స్యకారులకి అటు ఉప్పాడ ఇచ్చుకొని ఇటు బంగారంపేట వరకు కూడా ఈ ఒడుల వల్ల వ్యాపించేటువంటి గాలి వల్ల వ్యాపించేటువంటి పొల్యూషన్ కూడా చాలా నష్టం తెస్తుంది మత్స్యకారులకి. కాబట్టి మేము దీన్ని ఖండిస్తున్నాం. ఈ 5 పైపు లైన్లు ఎలాంటి పర్మిషన్లు ఇవ్వలేదని ఒక కలెక్టర్ గారు అవ్వచ్చు, లోకల్ బాడీ అవ్వచ్చు, మండలంలో ఆఫీసర్లు అవ్వచ్చు, పొలిటీషియన్ వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా వీళ్ళకి పర్మిషన్లు ఇవ్వలేదనేసి మాకు ఆర్టీఏ ద్వారాగా మాకు రిజల్ట్స్ ఇచ్చారు. అయితే ఇంకోటి, ఈ రిజల్ట్స్లో కొన్ని ఇచ్చారు, విషపూరితమైన వాళ్ళు కొన్ని కెమికల్స్ వాడుతున్నారని పొలిటీషియన్లు మాకు ఇచ్చారు. ఆ కెమికల్లో విషపూరితమైన కెమికల్, ఆ గాలి వాయువు తగిలితేనే మత్స్యక ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చాలా రోగాలే కాకుండా హఠాత్తుగా హార్ట్ అటాకులు ఇలాంటివి కూడా వ్యాపిస్తాయి. అలాంటి వ్యాపించే విషమైనటువంటి కంపెనీల్ని ఎందుకు ఇస్తున్నారో తెలియట్లేదు. దానివల్ల 100 రకాల మత్స్య సంపద నశించిపోతుంది అనేసి మాకు రిపోర్ట్ కూడా ఏయు కాలేజ్ యూనివర్సిటీ వాళ్ళు మాకు ఇవ్వడం జరిగింది. దానివల్ల యాచరీలు కూడా సర్వనాశనం అయిపోయాయి. అక్కడ 20,000 మంది పని చేసుకున్న పనితీరు కూడా పోయింది. అంతేకాకుండా నీరు, వీళ్ళు కొన్ని లక్షల కిలోల క్యూజు మీటర్ల వాటర్ వాళ్ళు వాడతారు, కానీ కొన్ని వందల లీటర్లు వాడుతున్నాం అన్నట్టుగా వాళ్ళు చూపించి చెప్పారు. అలాగే జల సంపద నశించిపోవడమే కాకుండా ఈ భూగర్భ జలాల్లో వాటర్ కూడా నశించిపోతుంది. ఒక రోజుకి చుట్టుపక్కల ఉన్న ప్రజలకి ఎలాంటి వాటర్, మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా మేము అందుకోసమే అందరినీ, అన్ని వర్గాల వాళ్ళని, అన్ని కులాల వారిని మేము కలుపుకొని అతి త్వరలో దగ్గరలోనే మేము ఒక పాంప్లెట్ తయారు చేయడం జరిగింది. ఈ పాంప్లెట్ ద్వారాగా ప్రజల్లోకి వెళ్తాం. మేము ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు వచ్చినటువంటి నష్టాన్ని మేము తెలియపరుస్తాము. ప్రజల్లోకి వెళ్తూ అన్నీ కూడా మేము లీగల్గానే వెళ్ళడానికి అప్రోచ్ అవుతున్నాము. మేము పోలీస్ పర్మిషన్ కూడా తీసుకోవడానికి మా జాతీయ మత్స్యకార సంఘం ముందుకెళ్తుంది. పోలీస్ పర్మిషన్ తీసుకొని అలాగే వాయిస్ మెసేజ్ ద్వారాగా కానీ ఒక మైసెట్ రేడియోలు పెట్టి అలాగే మేము చేసినటువంటి ఈ పాంప్లెట్లను కూడా ప్రతి ప్రజలకి చేరేటట్టు, మనకు వచ్చే నష్టాన్ని కూడా ప్రతి వ్యక్తికి తెలియజేసేటట్టు మేము ముందుకెళ్తామని తెలియపరుస్తున్నాం. ఆ 5 పైపు లైన్లు దివీస్ వాడు వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకొని ఎడల మేము తప్పనిసరిగా జాతీయ మత్స్యకార సంఘం తరపుని మేము ఈ లీగల్ పోరాటం, లీగల్గా వెళ్ళే పోరాటం కానీ అలాగే ఎన్జిటి కానీ మేము తెలియపరుస్తూ మేము ఈ లీగల్ పోరాటాన్ని ఆపమని మీ అందరికీ ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నాం. కలెక్టర్ గారు అన్నారు, కలెక్టర్ గారు చెప్తున్నారు, మొన్న ఒక పేపర్లో ఇచ్చారు, ఏండి మేము ఇది మంచినీళ్ళు, ఉప్పు నీరు తీసుకొని మంచినీళ్ళు వాడడానికి, ఉప్పు నీరు తీసుకొని మంచినీళ్ళు వాడడానికి అయితే మంచినీళ్ళు తయారు చేసుకోవడానికి ఎలాంటి పర్మిషన్లు అయినా ఉన్నాయా? ఆ పర్మిషన్ కూడా లేదు. ఎలాగా 5 పైప్ లైన్లు మీరు వేయించారు? కాకినాడ జిల్లా కలెక్టర్ వారిని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఏంటి మీరందరూ ఏ ప్రజల్ని, ఈ మత్స్యకార ప్రజల్ని కానీ చుట్టూ ఉన్న ప్రజల్ని కానీ ఏం చేద్దామనే ఉద్దేశంతో మీరు ఇలాంటి ఘోరమైన కెమికల్ ఫ్యాక్టరీలు తీసుకొచ్చి ఈ నష్టాన్ని తెలియజేస్తున్నారో మాకు తెలియట్లేదు. కాబట్టి మత్స్యకారుల్లో మేము అవగాహన తెస్తాము. మత్స్యకారులు అందరూ కూడా లీగల్గా అప్రోచ్ అయ్యి ప్రతి కోర్టులోని మేము దీన్ని ఇచ్చేస్తాము. లేదా వేరే పోరాటాలు చేయడానికి కూడా మా జాతీయ మత్స్యకార సంఘం తరఫున రెడీ అవుతున్నాం అనేసి మీ అందరికీ హెచ్చరిస్తూ చెప్తున్నాము. ఈ విషయం మీద మా జిల్లా వైస్ ప్రెసిడెంట్ గారు శ్రీని గారు కూడా ఒక రెండు విషయాలు మాట్లాడతారు. ప్రొసీడ్ అయిపోయింది.
నా పేరు గంధా శ్రీనివాసరావు అండి. మాది పెరుమలపురం, కాకినాడ జిల్లా. అయితే మా యొక్క మత్స్యకార గ్రామాల్లో ఈ యొక్క అరవిందో ఫార్మా కంపెనీ పెట్టడం వల్ల కానీ, దివీస్ పెట్టడం వల్ల కానీ మత్స్యకారులు తీవ్రంగా నష్టపోతున్నారండి. ఎందుకంటే ఆ సముద్రంలో ఫిషింగ్ చేయడానికి కూడా సముద్రంలో కూడా వెళ్ళకుండా ఆ యొక్క ఆ దారులన్నీ మూసేస్తున్నారండి త్వరలో. అయితే మా వాళ్ళకి ఏం అర్థం కాక ప్రతి ఒక్కరు కూడా రాజకీయంగా కూడా వెనకడుగేస్తూ వారిని మత్స్యకారులు అందరూ కూడా అణగదొక్కుతున్నారు. అదే ఫ్యూచర్లో ఏటకి వెళ్ళాలా వద్దా అని చెప్పేసి వాళ్ళు కూడా గ్రహించలేకపోతున్నారండి. అంటే దానికి అక్కడ మినీ హార్బర్ కానీ లేకపోతే అక్కడ వాళ్ళు వెళ్ళడానికి దారులు కానీ ఏం లేవండి, అవన్నీ కూడా మూసేస్తున్నారు. అయితే ఈ యొక్క కంపెనీల వల్ల తీవ్రమైన నష్టం అండి. అంటే మత్స్యకారు వారు బ్రతుకు భారం అవుతుంది అనమాట. ఎందుకంటే ఫిషింగ్ లేక వాళ్ళు ఏం చేయాలో అర్థం కాదు. మత్స్యకారులందరూ కూడా తీవ్ర నష్టం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కంపెనీలందరూ కూడా తీసేయమని, అయితే అసలు మాకు వద్దని మేము ముందే చెప్పామండి. అయినా సరే ఆ యొక్క ప్రభుత్వాలు కానీ కలెక్టర్ గారు కానీ పట్టించుకోకుండా వాళ్ళు.
విశాఖలో జనసేన